పరమ గురువులతో జీవనం, Living with the Himalaya Masters, Swami Rama. అభ్యాసమే పరిపూర్ణతనిస్తుంది. నేను ఒకసారి జీవన్ స్మృతులపై ఉపన్యాసం ఇస్తున్నప్పుడు నా విద్యార్థులతో పాటు ఒక స్వామి చడు చప్పుడు లేకుండా వచ్చి కూర్చున్నారు. ఆయన కూడా ప్రారంభ దశలోనే ఉన్నారని తలచి తక్కిన వాళ్లతో ప్రవర్తించినట్టే ఆయనతో కూడా ప్రవర్తించాను. తక్కిన వాళ్ళంతా శ్రద్ధగా విన్నది రాసుకుంటుంటే ఈయన అంతసేపు చిరునవ్వుతో కూర్చుంటే నాకు చికాకు వేసింది. నేను చెప్తున్నది నీవు ఉంటున్నావా అని ఆఖరికి ఆయన అడిగాను. నువ్వు ఒట్టి ఉపన్యాసమే ఇస్తున్నావు, నేను చావు పుట్టుకలపై ఆధిపత్యం చేసి చూపించగలను, నాకు ఒక చీమను తీసుకురండి అని ఆయన అన్నారు. ఒక పెద్ద చీమను పట్టుకుని తెచ్చారు. ఆయన దానిని మూడు ముక్కలుగా నరికి వాటిని వేరు చేశారు. అప్పుడు ఆయన నిమిలీలీత నేత్రుడై నిశ్చలంగా కూర్చున్నారు. ఒక్క క్షణం తరువాత ఆ మూడు భాగాలు ఒకదాని పక్క ఒకటి కదిలాయి. అవన్నీ కలిసి ప్రాణం వచ్చి చీమ వెళ్ళిపోయింది. అది కనికొట్టు లాంటిది కాదని నాకు తెలుసు. ఆ స్వామి ముందు నేనేమాత్రం అనిపించింది. నాకు వేదాల గురించి తెలుసు తప్ప నాకు ప్రత్యక్ష గ్రహణ శక్తి, జీవన్మరణాలపై ఆధిపత్యం లేదని శిష్యులకు తెలిసిపోయిందని ఇబ్బంది పడిపోయాను. ఇదెక్కడ నేర్చుకున్నారు అని అడిగాను. మీ గురువుగారు నాకు నేర్పారు అని ఆయన అన్నారు. దీనితో మా గురువుగారిపై నాకు చాలా కోపం వచ్చింది. వెంటనే ఆయన వద్దకు వెళ్ళాను. నన్ను చూస్తూనే ఆయన, ఏమైంది, ఆగ్రహం మరలా నిన్ను లొంగదీసుకున్నట్లు ఎందుకు చూస్తున్నావు? నువ్వింకా ప్రబలమైన ఆవేశాలకు బానిసగా ఉన్నావు అని అన్నారు. నాకు నేర్పని విషయాలను వేరొకరికి బోధిస్తున్నారు ఎందుచేత అని నేను అడిగాను. ఆయన నా వంక చూసి ఇలా అన్నారు, నేను నీకెన్నో బోధించాను, కానీ నువ్వు వాటిని ఆచరణలో పెట్టలేదు. అది నా తప్పు కాదే. ఆ ఘనకార్యాలు అభ్యాసం మీద ఆధారపడతాయి తప్ప వినేంతనే రావు. నీకు పియానో వాయిద్యం గురించి ఎంత తెలిసినా దానిని అభ్యాసం చేయకపోతే నువ్వు సంగీతాన్ని కూర్చలేవు. అభ్యాసం లేని విద్య నిరర్థకం. తెలుసుకోవడం ఒక విషయం, విషయ సేకరణ. అభ్యాసం చేస్తే స్వీయ అనుభవం కలుగుతుంది. అది ఎల్లప్పుడూ ధృవీకరణకు నిలబడగలిగే విద్య.